శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణికా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాధి సతతం వాగ్భూషణం భూషణం. శ్రీమాత్రే నమః. మనం గత రెండు వారాలుగా సౌందర్య లహరి స్తోత్రాన్ని కొంచెం వివరంగా పది శ్లోకాల వరకు నేర్చుకున్నాము. ఇప్పుడు మా మళ్ళీ పదకొండవ శ్లోకం నుంచి ఈరోజు మొదలు పెట్టుకుంటున్నాము. పదకొండవ శ్లోకం మొదలు ధ్యానం చేద్దాం. చతుర్భి శ్రీకంఠై
చతుర్భిః శ్రీకంఠై
శివయువతిభి పంచభిరపి
శివయువతిభిః పంచభిరపి
ప్రభిన్నాభ్య శంభో
ప్రభిన్నాభిः శంభో
నవభిరపి మూల ప్రకృతిభిః
నవభిరపి మూలప్రకృతిభిः
చతుశ్చత్వారింశాత్
చతుశ్చత్వారింశాత్
వసుదళ కళాశ్ర త్రివలయ
వసుధరకళాశ్రత్రివలయ
త్రిరేఖాభిస్సార్ధం
త్రిరేఖాభిः సార్ధం
తవ శరణ కోణా పరిణత.
తవ చరణకోణా పరిణతా.
చతుర్భిః శ్రీకంఠై
చతుర్భిः శ్రీకంఠై
శివయువతిభిః పంచభిరపి
శివయువతిభిः పంచభిరపి
ప్రభిన్నాభిः శంభో
ప్రభిన్నాభిశంభో
నవభిరపి మూల ప్రకృతిభిః
నవవిరపి మూల ప్రకృతిభిః
చతుశ్చత్వారింశాత్
చతుశ్చత్వారింశత్
వసుదళకళాశ్రత్రివలయా
వసుధరకళాశక్తిమయా
త్రిరేఖాభిः సార్ధం
త్రిరేఖాభిः సార్ధం
తవ శరణకోణా పరిణతాః.
తవ చరణకోణా పరిణతా.
చెప్పండి అందరు.
చతుర్భిः
శ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభో నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశాత్ వసుదళకళాశ్రత్రివలయా త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోణా పరిణతా. ఇక్కడ ఏం చేస్తున్నారంటే శంకరాచార్యుల వారు మనకి శ్రీచక్ర వర్ణన చెప్తున్నారండి. ఈ శ్రీచక్ర వర్ణన మన సామాన్యులైన వాళ్ళందరికీ అర్థమయ్యే స్థితి కాదది. ఎంతో తపోదీక్ష, ఎంతో తపో బలము, ఇంకా అది కాకుండా అనేక రకాలుగా అమ్మవారిని సాధన చేయగల శక్తిమంతులకి మాత్రమే ఈ శ్రీచక్రం గురించి చెప్పడానికి వాళ్ళకి అర్థం అవుతుందన్నమాట. అందరికీ అర్థమయ్యే స్థితి కాదు. అటువంటి శ్రీచక్ర వర్ణనని కూడా ఒక శ్లోకంలో పొందుపరిచి మనకి సౌందర్యలహరిలో తెలియజేస్తున్నారు. దీనిలో ఎలా ఉంటాయట, నాలుగు శివ సంబంధమైన కోణాలు ఉంటాయట, శక్తి సంబంధమైన కోణాలు ఐదు ఉంటాయట, తొమ్మిది మూల కారణాలతోటి అష్టాదశ షోడశాలతోటి త్రిరేఖలతో కలిసి నాలుగు రకాలుగా పరిణతి చెందినటువంటి శ్రీచక్రం ఉందిటండి. అటువంటి శ్రీచక్ర మేరువని గనక దర్శనం చేసుకున్నా, ఇంకా ఎక్కువగా గనక ధ్యానం చేసుకున్నా, మనం దాన్ని అర్చించగలిగిన ఇక మణిద్వీపానికి వెళ్ళిపోయే అంత గొప్పవాళ్ళం అయిపోతామన్నమాట. మనం అంత శక్తిమంతులం అవుతాం. ఎంత ఆరాధన ఉన్నవాళ్ళు కూడా శ్రీచక్రాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి శక్తిమంతులు కాలేరు. అమ్మ పూర్తిగా అందులోనే ఉంటుందన్నమాట. శంకరాచార్యుల వారు మన మధురై క్షేత్రం మీ అందరికీ తెలిసే ఉంటుంది. మధురై క్షేత్రం మీనాక్షిదేవి, ఆవిడ అక్కడ రాజుల ఇంటి ఆడపడుచు అనమాట ఆవిడ. ఆ మధురై క్షేత్రంలో అమ్మవారు ఒకప్పుడు ఏమైంది, అక్కడ మన మాంసాహార నైవేద్యము ఇంకా కళ్ళు అటువంటి పదార్థాలని కొన్ని నైవేద్యం పెట్టడం వలన అమ్మవారు ఆహారానికి బదులుగా, సాత్విక ఆహారానికి బదులుగా అటువంటి ఆహారానికి తీసుకోవడానికి అలవాటు పడిపోయినట్లుగా తయారైపోయింది. ఆవిడ వాళ్ళు పెట్టేటటువంటి నైవేద్యం సరిపోక బయటికి వచ్చి మనుషులను చంపుకు తినేసేసేదనమాట. ఆ స్థితిలో అక్కడ ఉన్నటువంటి రాజు పాండ్యరాజు బాగా భయపడిపోయి ఏమిటి నా రాజ్యం ఇలా అయిపోతోందని బెంగపెట్టుకున్నాడు ఆయన.
పెట్టుకున్నాకను ఆయన ఏమిటి, ఏం చేస్తే ఈ స్థితి మామూలు స్థితి వస్తుందని చెప్పి అనేక యాగాలు, హోమాలు, జపాలు, అనేక మంది పండితుల్ని అన్నీ చేశారు. కానీ ఏం ప్రయోజనం లేకపోయింది. శంకర్లు మధురై క్షేత్రానికి వెళ్ళి ఆ రాజుని అడిగి ఆ దేవాలయంలో ప్రవేశించి అమ్మవారి దగ్గరికి వెళ్ళారు. అమ్మవారు శంకర్లని ఆహారం కోసం వచ్చినటువంటి మనిషిగానే భావించినట్లుగా మాట్లాడారనమాట. ఇవన్నీ ఏమిటంటే అమ్మవారు ఇటువంటి పనులు చేయడం ఏమిటని మనం అనుకోకూడదండి. మనకు తెలియడం కోసం వాళ్ళు చేసేటటువంటి పార్వతీ పరమేశ్వరులు చేసేటటువంటి లీలలు అనమాట ఇవి. ఏది మంచో ఏది చెడో, ఏది తీసుకోవాలో ఆహారం, ఏది వద్దో, ఇవన్నీ మనకు తెలియజేయడం కోసం వాళ్ళు ఆ లీలలు చేస్తారు, వాళ్ళకి తెలియక కాదు. అప్పుడు శంకర్లు అమ్మవారి దగ్గరికి వెళ్ళేసరికి అమ్మవారు, రానాయన నేను ఆహారం కోసమే వస్తున్నానని. ఆయన కూడా ఏమన్నారంటే, నేను వస్తున్నానమ్మా నీ దగ్గరికి, నీ దర్శనానికి అని చెప్పి వచ్చారు. వచ్చాక ఆయన ఏమడిగారు ఆవిడ్ని, అమ్మ నాకు ఒక కోరిక ఉంది, ఆ కోరిక తీర్చాక నన్ను ఆహారంగా తీసుకోమన్నారు. సరే ఏమిటో చెప్పు నాయన అంది. నాకు పాచికలు ఆడాలని కోరికగా ఉందమ్మా అని చెప్పారు ఆయన. సరే దాందే ఉంది, రోజు నేను సుందరేశ్వరుడు ఆడుతూనే ఉన్నాము, రమ్మనమని చెప్పి ఆవిడ తీసుకువెళ్ళారనమాట. ఇద్దరు కలిసి పాచికలు ఆడితే ఆ పాచికలు ఆడేటటువంటి నెపంతో అమ్మని తీసుకెళ్ళిపోయి శ్రీచక్రం మధ్యలో ఆయన విందు రూపంలో అక్కడ కూర్చోబెట్టేశారనమాట. ఆవిడ అప్పుడు అడిగారు, ఏమిటి నన్ను ఇక్కడ తీసుకొచ్చి బంధించావు అని చెప్పి. అప్పుడు ఆయన చెప్పారనమాట, అమ్మ ఈ కలియుగం అయ్యేంత వరకు కూడా నువ్వు ఈ శ్రీచక్రంలోనే ఉండాలి తల్లి, నువ్వు ఇలా అయిపోతే ఎలాగా అని చెప్తే అప్పుడు రా నాయన ఎక్కడున్నావు, నీకోసమే వెతుకుతున్నాను నేను, వచ్చావా, అందరికీ తెలియజేయడం కోసమే ఇంత లీల చేశాను అని చెప్పి ఆవిడ చెప్పారు. తర్వాత శ్లోకానికి వెళ్దాం. త్వదీయం సౌందర్యం
త్వదీయం సౌందర్యం
తుహినగిరి కన్యే తులయితుం
తుహినగిరికన్యే తులయితుం
కవీంద్రాం కల్పంతే
కవీంద్రా కల్పంతే
కథమపి విరించి ప్రభృతయః
కథమపి విరించి ప్రభృతయः
యదాలోక్య సుఖ్యాత్
యదా లోక్యసుఖ్యాత్
అమరలలనా యాంతి మనసా
అమరలలనా యాంతి మనసా
తపోభిదృష్పాప
తపోభిర్దుష్పాప
అపి గిరిశ సాయుజ్య పదవీం.
అభిగిరిశ సాయుజ్య పదవి.
త్వదీయం సౌందర్యం
త్వదీయం సౌందర్యం
తుహినగిరి కన్యే తులయితుం
తుహినగిరికన్యే తులయితుం
కవీంద్రా కల్పంతే
కవీంద్రా కల్పంతే
కథమపి విరించి ప్రభృతయః
కథమపి విరించి ప్రభృతయः
యదాలోక్య సుఖ్యాత్
యదా లోక్యసుఖ్యాత్
అమరలలనా యాంతి మనసా
అమరలలనా యాంతి మనసా
తపోభిదృష్పాపామపి గిరిశ సాయుజ్య పదవీ.
తపోభిర్దుష్పాపామపి గిరిశ సాయుజ్య పదవి.
చెప్పండమ్మా. త్వదీయం సౌందర్యం
తుహినగిరికన్యే తులయితుం కవీంద్రా కల్పంతే కథమపి విరంచి ప్రభృతయः యదా లోకసుఖ్యాత్ అమరలలనా యాంతి మనసా తపోభిర్దృష్పాపా వివిదిశ సాయుజ్య పదవీ.
ఇక్కడేం చెప్తున్నారంటే చతుర్ముఖ బ్రహ్మగారు కూడా అమ్మవారి యొక్క అందాన్ని వర్ణించలేరట. ఆయన ఆవిడ ఉన్న అందం కన్నా కూడా, ఆవిడ సౌందర్యం కన్నా కూడా తక్కువగానే వర్ణించగలుగుతున్నారట. అంటే అంతకు మించి ఆయనకు చెప్పడానికి సాధ్యం కావట్లేదు, అంత గొప్ప సౌందర్యంగా ఆవిడ అమ్మవారు ఉన్నారట. ఎంత తపస్సు చేసినా అమ్మవారిని నేను వర్ణించగలగాలి అని ఎంత తపస్సు చేసినా కూడా అంత శక్తి రావడం లేదుట, అంత శక్తి కలిగిన వాళ్ళు అవడం లేదుట, అంత సౌందర్య రాసిట ఆవిడ. అప్సరసలు ఏమవుతున్నారట, వాళ్ళందరూ కూడాను, అప్సరసలు అందరూ కూడాను అమ్మవారిని చూసి అయ్యో ఈవిడ ముందర మన అందం దేనికి పనికొస్తుంది అని చెప్పేసి తలలు వంచుకుని వెళ్ళిపోతున్నారట. అంత సౌందర్య రాసి అనమాట అమ్మవారు. తర్వాత దానికి రండి. నరం వర్షీయాంసం
నరం వర్షీయాంసం
నయన విరసం నర్మసు జడం
నయన విరసం నర్మసు జడం
తవాపాంగాలోకే
తవాపాంగాలోకే
పతితమనుధావంతి శతసహ
పతితమనుధావంతి శతశః
గళద్వేణీ బంధః
గలద్వేణీ బంధః
కుచకలస విస్రస్త సిచయాత్ హఠాత్ కృత్యత్ కాంచ్యో
హఠాత్ కాంచో
విగళితదుకూలా యువతయః.
విగళితదుకూలా యువతయః.
నరం వర్షీయాంసం
నరం వర్షీయాంసం
నయన విరసం నర్మసు జడం
నయన విరసం నర్మసు జడం
తవాపాంగాలోకే
తవాపాంగాలోకే
పతితమనుధావంతి శతసః
పతితమనుధావంతి శతశః.
గళద్వేణీ బంధః
గలద్వేణీ బంధః
కుచకలస విస్రస్త సిచయాత్
కుచకలశ విస్రస్త సిచయా
హఠాత్ కృత్యత్ కాంచ్యో
హఠాత్కృత్యత్కాంచో
విగళితదుకూలా యువతయః.
విగళితదుకూలా యువతయః.
చెప్పండమ్మా. నరం వర్షీయాంసం.
నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః. గళద్వేణీ బంధః కుచకలశ విస్రస్త సిచయా హఠాత్కృత్యత్కాంచో విగళితదుకూలా యువతయః.
ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనకు సహజంగా ప్రపంచంలో జరిగేటటువంటి విషయాలన్నమాట. మానవుడు కురూపి అయినా వృద్ధుడైనా ఒకవేళ అతని దగ్గర ఏమీ ఎటువంటి శక్తి సామర్థ్యాలు లేకపోయినా, అతను పెద్ద కోటీశ్వరుడు కాకపోయినా, ఏమీ చేత కాకపోయినా, చదువులోనూ వృద్ధి పొందినవాడు కాకపోయినా, మానవుడు అంటే ఆడవాళ్ళు అవ్వచ్చు మగవాళ్ళు అవ్వచ్చండి, ఒక మగవాళ్ళ గురించే చెప్పట్లేదు ఆయన. ఎవరైనా కూడా అమ్మవారి యొక్క దయ వాళ్ళ యందు ఉన్నట్లయితే అటువంటి వాళ్ళ కోసం ఎంతో గొప్పవాళ్ళు.
వీళ్ళ దగ్గర ఏమేమి లేవో అవతల వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు పరిగెత్తుకుంటూ వాళ్ళ కోసం వస్తూ ఉంటారట. ఆ వచ్చేటటువంటి స్థితిలో ఎలా వస్తారట, వాళ్ళు ఉన్న స్థితిని కూడా కోల్పోతారట. ఒంటి మీద వస్త్రాలు ఉన్నాయా లేవా, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఆ వాళ్ళు మనకు తగిన వాళ్ళు అవునా కాదా, ఇవేమి ఆలోచించరట. ఎందుకని వాళ్ళ దగ్గర ఒక అమ్మ యొక్క దయ ఉంది, అటువంటి వాళ్ళ మీద అమ్మ యొక్క దృష్టి ఉంది. అందుకని వాళ్ళ కోసం వీళ్ళు అన్నీ ఉన్న వాళ్ళు కూడా అన్నీ వదులుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారట. అంత గొప్ప దయ అనమాట అమ్మది. తర్వాత క్షితౌ షట్పంచాస
శిశౌ షట్పంచాశ
ద్విసమధిక పంచాసదుదకే
ద్విసమధిక పంచాశదుదకే
హుతాసే ద్వాషష్టి
ఉదాశే ద్వాషష్టి
చతురధిక పంచాసదనిలే
చతురధిక పంచాశదధిరే
దివి ద్విషత్రింశాత్
దివి ద్విషష్టింశాత్
మనసి చ చతుషష్టిరితియే
మనసి చ చతుషష్టిరితియే
మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం.
మయూఖాస్తే శ్యామా విపరితవ పాదాంబుజయుగం.
క్షితౌ షట్పంచాసా
శ్రితౌ షట్పంచాశ
ద్విసమధిక పంచాసదుదకే
ద్విసమధిక పంచాశదుదకే
హుతాసే ద్వాషష్టి
ఉదాశే ద్వాషష్టి
చతురధిక పంచాసదనిలే
చతురధిక పంచాశదనిలే
దివి ద్విషత్రింశాత్
దివి ద్విషష్టింశాత్
మనసి చ చతుషష్టిరితియే
మనసి చ చతుషష్టిరితియే
మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం.
మయూఖాస్తే శ్యామా విపరితవ పాదాంబుజయుగం.
అందరు కలిపి చెప్పండి అమ్మా ఒకసారి. క్షితౌ షట్ పంచాస.
ద్విసమధిక పంచాశదుదకే ఉదాశే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషష్టింశాత్ మనసి చ చతుషష్టిరితియే మయూఖాస్తే శ్యామా విపరితవ పాదాంబుజయుగం.
అమ్మవారు ఎలా ఉంటారట? అయ్యవారు మామూలుగా అష్టమూర్తి తత్వం అని చెప్పుకుంటూ ఉంటామండి మనం. ఈ అష్టమూర్తి తత్వం ఏమిటేమిటి? జంబుకేశ్వరంలో ఉండేటటువంటిది జలలింగం, కంచిలో ఉండేటటువంటిది పృథ్వీలింగం, అలాగే కాళహస్తిలో ఉండేటటువంటిది వాయులింగం, అరుణాచలంలో ఉండేటటువంటిది అగ్నిలింగం, చిదంబరంలో ఉండేటటువంటిది ఆకాశలింగం, కోణార్కులో ఉండేటటువంటిది సూర్యలింగం, సోమనాథులో సీతాకుండంలో ఉండేటటువంటిది చంద్రలింగం, ఆ తర్వాత ఖట్మండూరులో ఉండేటటువంటిది యజమానలింగం. ఈ ఎనిమిది తత్వాలు కాకుండా ఇంకొక తత్వం ఎక్కడా లేదు. ఈ ఎనిమిది తత్వాల్లోనూ అంతే అంతటా కూడా ఈశ్వరుడ ఈశ్వరమయంగానే ఉంది అని చెప్తున్నారు. చెప్పినప్పుడు అమ్మవారు ఏం చేస్తోందిట, ఆయన ఎనిమిది తత్వాలుగా ఉండేటప్పటికీ ఈవిడ పృథ్వీతత్వంలో యాభై ఆరు రకాలుగా ఉన్నారటండి అమ్మవారు. జలతత్వంలో యాభై రెండు రకాలుగా ఉన్నారట. అగ్నితత్వంలో అరవై రెండు రకాలుగా ఉన్నారట. వాయుతత్వంలో యాభై నాలుగు రకాలుగా ఉన్నారట. ఆకాశతత్వంలో రెండు డెబ్భై రెండు రకాలుగా ఉన్నారట. మనస్తత్వంలో అరవై నాలుగు రకాలుగా ఉండి మయూఖ అని చెప్పారండి. ఇక్కడ ఆవిడ యొక్క తేజస్సుతోటి తేజరిల్లుతూ మనకి ఉన్నారు. ఈ పృథ్వీతత్వము మూలాధారానికి సంబంధంగా చెప్తున్నారండి. జలతత్వము మణిపూరానికి సంబంధంగా చెప్తున్నారు. అగ్నితత్వము స్వాధిష్టానికి సంబంధించి చెప్తున్నారు. వాయుతత్వం ఏమోను అనాహతానికి సంబంధించి చెప్తున్నారు. ఆకాశ ఆకాశతత్వం ఏమో విశుద్ధ చక్రానికి సంబంధంగా చెప్తున్నారు. మనస్తత్వానికి ఏమో ఆజ్ఞా చక్రాన్ని చెప్తున్నారండి. ఈ విధంగా షట్చక్రాల లోపలను అమ్మవారు ఉండి మనని కాపాడుకుంటూ వస్తోంది అని చెప్పి శంకర్లీ శ్లోకంలో మనకు చెప్పారు. తర్వాత శరజ్యోత్స్నా శుద్ధాం
శరజ్యోత్స్నా శుద్ధాం
శశియుత జటాజూటమకుటాం
శశియుతజటాజూటమకుటాం
వరత్రాసత్రాణ
వరత్రా సత్రాణ
స్ఫటిక గుటికా పుస్తకకరాం
స్ఫటికఘటికా పుస్తకకర
సకృన్నత్వా నత్వా
సకృన్నత్వా నత్వా
కథమివ సతాం సన్నిధదతే
కథమివ సతాం సన్నిధదతే
మధుక్షీర ద్రాక్ష
మధుక్షీరద్రాక్ష
మధురి మధురీణా ఫణితయః.
మధురి మధురీణా ఫలితయः.
శరజ్యోత్స్నా శుద్ధాం
శరజ్యోత్స్నా శుద్ధాం
శశియుత జటాజూటమకుటాం
శశియుతజటాజూటమకుటా
వరత్రా సత్రాణ
వరత్రా సత్రాణ
స్ఫటిక ఘటికా పుస్తకకరాం
స్ఫటికఘటికా పుస్తకకరా
సకృన్నత్వా నత్వా
సకృన్నత్వా నత్వా
కథమివ సతాం సన్నిధదతే
కథమివ సతాం సన్నిదదతే
మధుక్షీరద్రాక్ష
మధుక్షీరద్రాక్ష
మధురి మధురీణా ఫణితయః.
మధురి మధురీణా ఫణితయः.
చెప్పండమ్మా. శరజ్యోత్స్నా శుద్ధాం శశి.
శశియుతజటాజూటమకుటాం వరత్రా సత్రాణా స్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరాద్రాక్ష మధురి మధురీణా ఫణితయः.
ఇక్కడి నుంచి చెప్పేటటువంటి మూడు శ్లోకాలు కూడా అమ్మవారు సరస్వతి స్వరూపంగా శంకర్లు చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? అమ్మవారు ఎలా ఉన్నారట? శరత్కాలంలో వెన్నెలలాగా ఉన్నారటండి. వెన్నెల ఎంత ఎవరు చిన్నపిల్లలు పెద్దవాళ్ళ దగ్గర నుంచి వెన్నెల అందరూ ఆస్వాదిస్తూనే ఉంటారు. ఎంత బాగుంది శరత్కాలంలో వెన్నెలని అందరం చూస్తూ ఉంటాం. మనం కూడా కార్తీక పౌర్ణమి ఎంతో వైభోగంగా చేసుకుంటూ ఉంటాం. శరత్కాలంలో వెన్నెల అంత బాగుంటుందన్నమాట. అమ్మవారు ఎలా ఉన్నారట? తెల్లటి వస్త్రాలను దాల్చి చక్కగా స్ఫటికమాల ఒక చేతిలోను పుస్తకం ఒక చేతిలోను పట్టుకుని ఉన్నారట. ఆవిడ పట్టుకుని ఎలా ఉన్నారట? శరత్కాలంలో ఉన్నటువంటి వెన్నెలలాగా ఉండి చంద్రునితో కూడి ఉన్నారు అని చెప్తున్నారు. ఇంకా చంద్రుడు అమ్మవారి వెన్నెల ఒకవైపు, దానికి తోడు చంద్రుడు కూడా ఉన్నాడు. ఇంకాను చంద్రుడు వెన్నెల తక్కువ అమ్మవారి కాంతి ముందర, చంద్రుడితో కూడి ఈవిడ ఉన్నారనమాట. అటువంటి అమ్మను ధ్యానం చేస్తున్నారు గనకనే కవులు ఏం చేస్తున్నారట? మధుర మధుక్షీర ద్రాక్ష అని చెప్తున్నారు ఇక్కడ. ఆ మధుర మన ద్రాక్షరసం తాగినంత చక్కగా కవులు అమ్మవారిని వర్ణించి మనకు చెప్పగలుగుతున్నారు అని చెప్పి శంకర్లు చెప్తున్నారు. పదకొండు నుంచి చతుర్భిః శ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభో నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశాత్ వసుదళ కళాశ్రత్రివలయా త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోణా పరిణతః త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రాం కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోక్య సుఖ్యాత్ అమరలలనా యాంతి మనసా తపోభిదృష్పాపమపి గిరిశ సాయుజ్య పదవీం నరం వర్షీయాంసం నయన విరసం నర్మసుజడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గళద్వేణీ బంధః కుచకలస విస్రస్తసిచయాత్ హఠాత్ కృత్యత్ కాంచ్యో విగళితదుకూలా యువతయః క్షితౌ షట్పంచాసా ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషత్రింశాత్ మనసి చ చతుషష్టిరితి యే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం శరజ్యోత్స్నా శుద్ధా శశియుత జటాజూటమకుటాం వరత్రా సత్రాణా స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణా ఫణితయః. ఈ వారం ఈ ఐదు శ్లోకాలు అందరూ క్షుణ్ణంగా నేర్చుకోండి. వచ్చే వారం మళ్ళీ ఇంకొక ఐదు శ్లోకాలు నేర్చుకోండి.